నుంచి పంబల రామారావు గారు గంగానమ్మ వేషధారణలో పడమర వీధి, పల్ల వీధి, దక్షిణ వీధి మూడు వీధులు కూడా ఏ వీధిగా ఆ వీధి కుర్రోళ్ళు తిప్పుతారు. వారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ కార్యక్రమం చేశారంటే ఆ పెద్ద ఆయన్ని అడిగి మళ్ళీ అలా చేయాలని చెప్పి ఈరోజు రెండు వేల ఇరవై ఆరులో మేము తీసుకురావడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఎవరు కూడా చేయలేదు. ఆ చలవ నీళ్ళు చిమ్మడం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చేశారంటండి. అది ఒక పెద్ద ఆయన ఉంది చెప్పడం వల్ల ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకురావడం జరిగింది. అది అందరూ కూడా జనాలు ఎక్కువ రాకుండా పంబల వారు ఆ డప్పుల వాళ్ళు వీళ్ళే తిరుగుతారు కాబట్టి మీరు కొంచెం కంట్రోల్గా మన మూడు వీధులు తిప్పండి, అంతా మంచి జరుగుద్ది. తర్వాత ఆదివారం నాడు, శనివారం నాడు మేకపోతులు కానీ కోడి పుంజులు కానీ చూపించుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నా మన మూడు వీధులు కానీ ఏలూరు మొత్తం ఎక్కడి నుంచి వచ్చినా సరే ఉదయం శనివారం ఉదయం కానించి సాయంత్రం రాత్రి పది గంటల వరకు ఆ అవకాశం ఉంటుంది. పది తర్వాత మటుకి మొత్తాన్ని క్లోజ్ చేసేస్తాం. ఎందుకంటే పదింటికి నుంచి మళ్ళీ కుంభాన్ని సరఫరా అన్నీ మనం అరేంజ్ చేసుకోవాలి కాబట్టి భక్తులందరూ గమనించాలి. ఉదయం కానించి రాత్రి పదింటి వరకు ఆ మేక రాత్రి ఎనిమిది గంటల వరకే కుంభం అనేది ఉంటుందండి. ఆ కుంభం ఎనిమిది గంటల తర్వాత మళ్ళీ అక్కడ మనం క్రతువులన్నీ చేయాలి కాబట్టి ఆ ఎనిమిది గంటలతో స్టాప్ చేస్తాం. అక్కడి నుంచి మళ్ళీ సోమవారం ఉదయం ఎనిమిది గంటలకి మన ఇక్కడ పడమర వీధి మేడలు కానించి ప్రతి ఒక్క వేషం కూడా స్టార్ట్ అవుద్ది. మొత్తం మీద రెండు వేల మంది కళాకారులతో అరవై మూడు వేషాలు పెట్టాం మనం. రెండు వేల మంది కళాకారులు స్టేట్లో ఎక్కడా కూడా ఇన్ని వేషాలు ఏ జాతరలోనే పెట్టడం లేదు. ఏలూరు మన జాతర ఎప్పుడైతే స్టార్ట్ చేసామో మిగతా జాతరలన్నీ పుట్టి మనం చేసిన మంచి మిగతా కళాకారులు అందరినీ పోషిస్తానికి ఐదు జాతరలు ఉపయోగపడినాయండి. అటు డప్పులు అవనివ్వండి, రజకులు అవనివ్వండి, పంబల వారు అవనివ్వండి, మేకప్ ఆర్టిస్టులు అవనివ్వండి, అలాగే ఏ ప్రతి ఒక్కరికి ఏదో పని దొరికింది మన వల్ల. మనం చేసిన తర్వాత మిగతా అన్నీ స్టార్ట్ అయినాయి. మనం ఏది చేసామో మిగతా అన్నీ కాపీ పేస్ట్, ఓకేనా? అది మన రెండు వేల మంది కళాకారులతో ఆ రోజు చాలా గ్రాండ్ సక్సెస్గా వెళ్తుంది. అమ్మవారు ఎంతమంది కూడా మీరు ఆదివారం పూట జనాలు ఉంటారో అదేం ఉండదండి. ముప్పై వేల మంది నలభై వేల మంది ఒకేసారి వచ్చినా పది నిమిషాల్లో దర్శనం అయిపోద్ది మనకి. పదే పది నిమిషాలు లైన్లోకి వెళ్ళారంటే పది నిమిషాలు దర్శనం అయిపోయి బయటకు వచ్చేస్తారు. దాని గురించి ఎవ్వరూ చింతించవసరం లేదు. దాని గురించి ఎవ్వరూ చింతించవసరంలా. ప్రతి శాఖ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అవనండి, మున్సిపల్ స్టాఫ్ అవనివ్వండి, ప్రతి ఒక్కరు మనకు ఫుల్ సపోర్ట్ చేశారు కాబట్టి మనం ఇవన్నీ కూడా ముందుకెళ్తున్నాయి. పావు గంటలో దర్శనం అయిపోయి పంపించే బాధ్యత మాది. దానికి అనుగుణంగానే భక్తులందరూ కూడా సపోర్ట్ చేయాలి మాకు. అలాగే ఊరేగింపు కూడా ఏ గొడవలు లేకుండా ఎంజాయ్ చేస్తే వెళ్ళాలి. మొత్తం అందరూ కూడా ఎంజాయ్ చేస్తే వెళ్ళాలంటే ఫస్ట్ వేషం కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటే కూరల బండి ఇక్కడే ఉంటుంది. అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించండి ఏలూరు ఎలా ఉంటుందో రేపు. మనం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది జనాభా వస్తారని అంచనా వేసాం. అది దా అది కంపల్సరీ రీచ్ అవుద్ది. మళ్ళీ ఏడు సంవత్సరాలకి దీనికి రెండింతలు చేసి మనం పర్ఫార్మెన్స్ ఇస్తాం. అదేవిధంగా ఇప్పటివరకు ఇప్పటివరకు మనం తొంభై ఆరు రోజులు కొలిచిన జాతర ఏదైనా సరే అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా పెద్దల్ని సంప్రదించి చేసిందేనండి. ఇది ఏదో మేము ఏదో కుర్రోళ్ళం ఇలా చేసామని ఏది కాదు. మేము ఏది చేసినా సరే వెనకాల పెద్ద తలకాయల్ని సంప్రదించి వాళ్ళ అన్ని మాటలు తీసుకున్న తర్వాత ఆ కార్యక్రమాలు మొదలెట్టాం. అంతే తప్ప ఏదో మేము వచ్చాం ఈ కార్యక్రమం పెట్టామని కాదు. అవన్నీ పూర్వం ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సేకరించి చేసినయే. అంతా కూడా సాంప్రదాయబద్ధంగా వెళ్తుంది. మీడియాలో వచ్చే వార్తలు ఎయ్యి నమ్మొద్దు. ఆ కొర్ల బండ్లు అలా ఉన్నాయి. రేపు అవసరమైతే మేము వాళ్ళతో మాట్లాడతాం. అవి కూడా అక్కడ డిస్పోజ్ చేయించి పంబల వారితో తీసుకెళ్ళిస్తాం. ఏలూరులో ఏ జాతర చేసినా సరే అందరిది ఒకటే జాతర. మన వీధిలో ఒకటే, అమ్మవారిలో ఒకటే. కాబట్టి అందరూ ఏలూరు ప్రజలందరూ కూడా సురక్షితంగా అంతా మంచి జరగాలని, ఏలూరు ప్రజలందరూ శుభ్రంగా ఉండాలని చెప్పి మనం ఈ జాతర అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ రెండు వేల ముప్పై రెండులో మళ్ళీ ఈ జాతర స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పటి వరకు మనకి ఏ ఏ ఆటంకాలు లేకుండా ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇక్కడతో ఈ కపిరి ముగ్గు కూడా ఒక పది నిమిషాలు అయిపోద్ది. మిగతా అన్నీ కూడా రేపు మీకు వీడియోల్లో అన్నింటిలో కూడా ప్రతిదీ కూడా మీ కంటెంట్ వీడియోల ద్వారా వస్తుంది కాబట్టి దాన్ని ఫాలో అయ్యి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని, చుట్టాలు ఎంతమంది వచ్చినా మీరు ఏం ఇదవద్దు, ఎంతమంది వచ్చినా తీసుకురండి, అందరికీ పది నిమిషాలే దర్శనం. అలా మీరు ఎవరో రాకండి.
జాతర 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 జాతర.